Hi, welcome back to Neelima Creative Hive. ఈరోజు వచ్చి డే త్రీ, సిమ్లా నుంచి మనాలికి journey. Food section, adventures, journey అంతా కలిపి ట్వెల్వ్ అవర్స్ జర్నీ అని చెప్పినారనమాట. సో మార్నింగే ఫోర్కి లేచి బయలుదేరినాము. జర్నీ అయిపోయిన తర్వాత మధ్యలో జ్యూస్ తాగినాము. తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసినాము. అంతలోపే river rafting అని ఒక adventures పాయింట్ అయితే వచ్చిందనమాట. వీళ్ళది జస్ట్ కమ్యూనిటీ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైజెస్ చెప్తారు. మనం ఏది కావాలో చూస్ చేసుకొని వాళ్ళ అంటే మీడియేటర్స్ అంటారు కదా, వాళ్ళు ఉంటారు. వాళ్ళని చూస్ చేసుకొని ఇలాగ వాళ్ళ పిలుచుకుపోతారు అక్కడికి river rafting పాయింట్ దగ్గరికి. తర్వాత ఇదైతే river rafting అయితే చేసినాము. చాలా బాగుంది. ఐస్ వాటర్ ఉంటాయి కదా, ఐస్ వాటర్ కరిగి జస్ట్ వస్తూ ఉంటే చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. వాటర్ అయితే జస్ట్ ఐస్ గడ్డ కట్టలేదు అంతే, అంత చల్లగా ఉంటాయి. ఈ ఫొటోస్ కూడా వాళ్ళే తీశారు. ఫొటోస్కి ఎక్స్ట్రా థౌజండ్ రూపీస్. అలలు రానంత వరకు ఈ స్టిక్స్తో అంటూ ఉంటాం. అలలు వస్తానే మేము అక్కడ హ్యాండ్ హ్యాండిల్స్ ఇచ్చింటారు కదా పట్టుకోవడానికి, అవైతే పట్టుకుంటాం అన్నమాట. చాలా చల్లగా ఉంటాయి వాటర్. అండ్ వేవ్స్ వచ్చినప్పుడు చాలా భయం వేస్తుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, బాగుంటుంది. మేము సిమ్లాలో హార్స్ రైడింగ్ వెళ్ళినప్పుడు మాతో పాటు ఇంకొక పేరు వచ్చింది కదా, ముస్లిమ్స్ వాళ్ళు, వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారనమాట. సో హాయ్ చెప్పినాము. చూద్దాం మన మనాలిలో కూడా కలుస్తారో లేదో అనుకున్నాం, కలిసాము. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కలిసామన్నమాట వాళ్ళని. అన్ఎక్స్పెక్టెడ్గానే, మాకేం తెలీదు వాళ్ళు ఎక్కడున్నారో ఏమో కూడా, బట్ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళని ఏదో ఒక రకంగా కలిసేస్తున్నాము.
వేవ్స్ వచ్చినప్పుడు ఒకసారి ఎక్కువ వస్తే బోట్ రివర్స్ అయిపోతుందంట. సో మనం ఏం చేయాలి అంటే అవుట్ సైడ్ ఇటు సైడ్ బ్యాలెన్స్డ్గా కూర్చోవాలంట. మోస్ట్లీ వాళ్ళు కంట్రోల్ చేస్తారు. ఒకవేళ పడిపోయినా కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మాకు అవి వేసేసినారు కదా జాకెట్స్, సో ప్రాబ్లం అయితే అంటే మునిగిపోము అంతే. ప్రాబ్లం అయితే ఆ ఐస్ వాటర్లో పడితే ఇంక అంతే.
Enjoy.
ఇక్కడ ఒక ముందర బోట్లో అయితే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. Maybe L K G, U K G, first class ఆ మధ్యలో ఉండింటారనమాట. ఇద్దరు చిన్న పిల్లలు బోట్ని పట్టుకొని వాటర్లోకి దిగి ఫొటోస్ దిగుతూ ఉన్నారు. చాలా గ్రేట్ కదా. వాళ్ళ పేరెంట్స్ అండ్ వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఎవరో వాళ్ళ అవ్వ అయితే వచ్చినారనమాట. అండ్ మా ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయ్యి వచ్చినాయి. సో ఫైనల్గా ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయింది. ఇలాగా వీళ్ళే ఒక వెహికల్ అయితే అరేంజ్ చేస్తారు. మళ్ళీ మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడికి వెహికల్లో తీసుకొని వెళ్తే వెళ్తారు. తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని యాజ్ it is journey అయితే స్టార్ట్ చేసాము. ఇలా ఉందన్నమాట అట్మాస్ఫియర్ బయట, అటు సైడ్ ఇటు సైడు ఎక్కడ చూసినా రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ వాటర్ అయితే కంపల్సరీగా ఉంటాయి. ఇంకా ఏం తినలేదు కదా మేము పొద్దున్న నుంచి. ఒక జ్యూస్ తాగినాము, ఒక చిన్న ప్లేట్ మ్యాగీ ఇద్దరం తిన్నాము. సో ఇక్కడైతే చికెన్ జ్యూస్ కొంచెం ఫుడ్ అయితే అట్లా తిన్నామన్నమాట. తిన్న తర్వాత మరి జర్నీ అయితే స్టార్ట్ చేశారు. ఇలా కొంచెం జర్నీ చేసిన తర్వాత ఒక మరి ఈవినింగ్ ఇక్కడ ఒక షాప్ దగ్గర అయితే నిలబెట్టినాడు. ఇక్కడైతే కొన్ని శారీస్, రియల్ ఊల్తో చేసిన స్వెటర్స్, రెయిన్ కోట్స్ అవైతే ఉన్నాయి. బట్ శారీస్ ఒక్కటే తీసుకున్నాము. ఇక్కడ adventures వచ్చేసి paragliding, hot air balloon ఇవి కూడా ఉన్నాయి. బట్ మేము మార్నింగే జర్నీ స్టార్ట్ చేసినాం కదా, ఎర్లీ మార్నింగ్ మేబీ త్రీకి ఆర్ త్రీ థర్టీ ఫోర్కి అట్లా స్టార్ట్ చేసినాం అనమాట. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో మాకు ఎలాగో ఉందన్నమాట. మేము లేచిన తర్వాత, లేచి బ్రష్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ, లేకపోతే ఎట్లా ఉంటుంది. సో ఇంకేవి వద్దు అనేసి రూమ్కి అయితే వెళ్ళినాము. మధ్యలో వీటిలాగా గొర్రెలు అవి అయితే ఉన్నాయి. మనవి ఇక్కడ సేమ్, బట్ హెయిర్ ఎక్కువ ఉండి ఉంటుంది అన్నింటికి. ఎక్కడైనా అట్మాస్ఫియర్కి తగ్గట్టుగా వాటిని అవి ప్రొటెక్ట్ చేసుకోవడం చేసుకునే విధంగా ఉంటాయి కదా. సో ఇక్కడ చలి ఎక్కువ కాబట్టి వాటికి హెయిర్స్ ఎక్కువ ఉండి వాటిని అవి ప్రొటెక్ట్ చేసుకునే విధంగా ఉంటాయి. అండ్ సిమ్లాలో సిమ్లాలో మేమైతే యాపిల్ గార్డెన్ చూడలేదు. సో అంటే రోడ్ సైడ్ చూసినామన్నమాట. బాగా పెద్ద యాపిల్స్ ఉండి బాగా రెడ్ కలర్లో ఉన్నాయి. బట్ ఎక్కడ నిలబడలేదన్నమాట. క్యాబ్ అతన్ని అడిగితే అక్కడేమో పిలుచుకొని వెళ్తాను అని అన్నాడు. మళ్ళీ మధ్యలో అడిగితే ఇంకా ఉండవు మనాలిలో అని అన్నాడు అనమాట. సో మధ్యలో దారిలో ఈ యాపిల్స్ ఉంటే కొన్ని చెట్లు అక్కడైతే నిలబెట్టమంటే నిలబెట్టినాడు. సో అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. అండ్ చిన్న యాపిల్స్ కదా, దాంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంది, పుల్లగా ఉందన్నమాట. సో మరీ కాఫీ తాగేసేసి మరీ జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. ఇక్కడైతే ట్రాఫ్ ఎక్కడ చూసినా కూడా ఆడపిల్లలే అనమాట, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు. అండ్ మళ్ళీ కొంచెం ఎంక్వైరీ చేస్తే హోమ్ గార్డ్స్, పోలీసు మొత్తం అంతా అమ్మాయిలే ఎక్కువ ఉంటారనమాట ఇక్కడ. వాళ్ళైతే అసలు మన సైడ్ వాళ్ళు కూడా అంత చెయ్యరు, అబ్బాయిలైనా కూడా. అమ్మాయిలు ఎంత నీట్గా చేస్తూ ఉన్నారో ఇక్కడ డ్యూటీ. నాకైతే కొంచెం అమ్మాయిలు చేస్తే కొంచెం ప్రౌడ్గా అనిపిస్తుంది.
ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసినాము. ఎందుకు ఖాళీగా ఉండడం, మాల్ రోడ్ దగ్గరే కదా అనేసి మేమిద్దరమే వెళ్ళామన్నమాట. రూమ్ అయితే ఇలా ఉందన్నమాట మనాలిలో. ఫ్రెష్ అప్ అయినాము మాల్ రోడ్డుకి వెళ్ళడానికి. ఇలా మాల్ రోడ్డుకి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. మధ్యలో ఏదో రెస్టారెంట్లో కొంచెం లైటింగ్, సాంగ్స్ అవి ఇవి ఉంటుంటే జస్ట్ అలా కొంచెం వీడియోస్ అయితే తీసుకుంటూ వెళ్ళాము. మధ్యలో మొక్కజొన్న తిన్నాము, తర్వాత చెర్రీస్ అయితే తిన్నాము అనమాట. మన సైడ్ చెర్రీస్ పాకంలో చేసి పెడతారనుకుంటా బేకరీలో. ఇవైతే పుల్లగా ఉన్నాయి. ఇది మాల్ రోడ్ అంతా మొత్తం మన హైదరాబాద్లో అమీర్పేట ఉన్నట్టుంది. ఇక్కడ కొన్ని అయితే షాపింగ్ చేసి వచ్చామన్నమాట. షాపింగ్ అయితే చేసినాము. ఇక్కడైతే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అండ్ స్వెటర్స్, రెయిన్ కోట్ అవి తీసుకున్నాము, షాల్వా అవి తీసుకొని తర్వాత ఒక జ్యూస్ అయితే తాగినాము. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ ఫ్రీగా దొరుకుతాయి కదా, కాస్ట్ తక్కువ ఉంటాయి అనుకుండేరు, చాలా ఎక్కువ ఉన్నాయి. ఫైనల్గా షాపింగ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళాము. మనాలి అంతా ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను.